జనసేన అధినేత ఆంధ్ర రాష్ట్ర ఉపముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్, చిన్నారులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ తూర్పు నియోజకవర్గం మరియు విజయవాడ పార్లమెంట్ సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు చేతుల మీదుగా పంపిణీ చేశారు. చిట్టినగర్ బస్టాప్ వద్ద పశ్చిమ నియోజకవర్గం 49వ డివిజన్ జనసేన అధ్యక్షులు ఎస్ఎన్ఆర్ చిన్నబాబు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు బండి సీను ఆధ్వర్యంలో కేక్ కటింగ్ మరియు పిల్లలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమ్మిశెట్టి వాసుతో పాటు కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ శ్రీమతి మల్లెపు విజయలక్ష్మి, తిరుపతి సురేష్, తిరుపతి అనుష, మూర్తి చేతుల మీదుగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బళ్ళారి గణేష్, పుట్ల యాషియా, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ అలాగే పళ్ళు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి అమ్మిశెట్టి వాసు గారు హాజరయ్యారు. అట్లాగే ఆయనతో పాటు విజయలక్ష్మి గారు, తిరుపతి సురేష్ గారు, కొరమారావు గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీనికి కష్టపడిన వ్యక్తులు, సహకరించిన వ్యక్తులు మా సీనన్న, బంటి సీను గారు, అట్లాగే పుట్ల ఏషియా, గణేష్ గారు, బండ్ల జాన్ గారు, అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ బర్త్డేలు ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లు ఎస్ఎన్ఆర్ చిన్నబాబు, 49వ division president.
Like, subscribe and press the bell icon for new updates.